రైతన్న మీకోసం కార్యక్రమానికి మన గ్రామానికి విచ్చేసినటువంటి మాచర్ల శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సహచర నాయకులకు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి రైతన్నలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. రైతన్న మీకోసం అనే ఒక కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకురావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమం తీసుకొచ్చినా అది ఒక సంచలనం. ఎందుకంటే చూస్తాం మనం ఈరోజు చాలా టేక్ ఈజీగా తీసుకుంటుంటాం. గతంలో చూసాం, హైటెక్ సిటీ కట్టాడు, ఇవాళ అది ప్రపంచాన్నే శాసించే స్థాయికి పోయింది. ఇదే విధంగా రకరకాలుగా ఈరోజు ఇది తీసుకొచ్చాడంటే దీని వెనక చాలా అర్థం ఉంటుంది. కాబట్టి మన బిఎల్ఓలు కానీ వ్యవసాయ అధికారులు కానీ దీన్ని ఖచ్చితంగా ఈ యాప్లో ప్రతి ఒక్క రైతును కూడా చేర్పించాలని, ఒకవేళ వాళ్ళు సమయానుభవంగా రాకపోయినా మన రైతులైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ యాప్లో చేరవలసిందిగా మీ అందరికి ముందుగా నేను తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా గతంలో పాడి పంట అనేవాళ్ళు, ప్రస్తుతానికి పాడి పోయింది, పంట మాత్రమే మిగిలింది మనకి. కారణం ఏంటంటే మనకి నీరు లేకపోవడం. పాడి పంట ఉంటే ఈ ఉన్న నాళ్ళు మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా జీవించగలిగాం. పంట పాడిపోయింది, పంట మాత్రమే మిగిలింది. ఆ పంట కూడా ఇవాళ వచ్చే పరిస్థితి లేక మన నియోజకవర్గంలో ప్రజలు, ముఖ్యంగా మన ఎల్దుర్తి మండలంలో అగమ్యగోచరంగా మన పరిస్థితి తయారైంది. మన తాతల కానించి వ్యవసాయం చేస్తానే ఉన్నాం. అదే పది ఎకరాలు ఉన్న తాత పొలం రెండు ఎకరాలకు వచ్చిన పరిస్థితి. రాష్ట్రంలో అత్యధిక రైతు ఆత్మహత్యలు జరిగే నియోజకవర్గంలో కూడా మాచర్ల నియోజకవర్గం ముందుంది. కారణం ఏమిటి? ఈ కారణం తెలుసుకోలేక మన రైతులు ఎంతోమంది మిరపతోటలు ఎకరాలు ఎకరాలు వేయటం, విపరీతంగా బోర్లు తవ్వటం, అక్కడి నుంచి లక్షల కోట్లు పెట్టి పైపు లైన్లు వేయటం, ఆ బోరు వేసిన తర్వాత ఒక సంవత్సరానికో ఆరు నెలలకో నెలకు వస్తుందో తెలియదు, వెంటనే ఆ బోరు పోవటం, మరి పెట్టిన పది లక్షలు అప్పు తీరవలేక పొలాలు అమ్ముకోవటం, పొలం లేనోడు ఆత్మహత్య చేసుకోవటం, ఆత్మహత్య చేసిన తర్వాత ప్రభుత్వం నుంచి ఏమైనా సాయం అందుద్దామని వాళ్ళ భార్య పిల్లలు ఎదురు చూడటం. ఇది దౌర్భాగ్య పరిస్థితి మన కాడ ఉందా లేదా? జరుగుతూనే ఉంది కదా, మన కళ్ళ ముందు చూస్తూనే ఉన్నాం కదా. కానీ ఇక్కడి నుంచి బయటపడటానికి మాత్రం ఎవరు ప్రయత్నం చేయట్లా. బలవన్మరణానికైనా మీరు పాల్పడుతున్నారు కానీ ఈ దీని నుంచి మనం ఎలా బయటపడాలి అనే ఒక ఆలోచన చేయకపోవడం అనేది మనకి చాలా పెద్ద తప్పు. రాష్ట్రంలో ఒక ప్రభుత్వం తప్పు చేస్తే మనం నెక్స్ట్ ఇయర్ ఈ ఈ ప్రభుత్వం అవసరం లేదు, ఈ ప్రభుత్వం తప్పు చేసింది అని చెప్పేసి. మరి మనం తప్పు చేస్తున్నప్పుడు మనల్ని మనం ఎందుకు మార్చుకోలేకపోతున్నాం అనేది ఒక్క నిమిషం మనం ఆలోచన చేయాలి. మన కాడికి డ్రాట్ ఏరియా, మన కాడికి దౌర్భాగ్య పరిస్థితుల్లో అనంతపురం జిల్లా వాళ్ళు ఒక నలభై సంవత్సరాల క్రితం వాళ్ళు అప్పట్లోనే మన కాడికి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు. చాలా డ్రాట్ అన్నమాట. మనకన్నా కొంచెం నీళ్లు ఉన్నాయి కృష్ణా పరివాహ కొన్ని మండలాల్లో తప్ప. అలాంటి టైంలో వాళ్ళ కష్టంలో నుంచి ఒక ఆలోచన మొదలైంది. మరి మనకి నీళ్లు లేవు, నీటి శాతం తక్కువగా ఉంది, మరి ఇలా చేస్తే మనం రైతులందరం గుల్లైపోతున్నాం అని చెప్పేసి అప్పట్లో నారా చంద్రబాబు నాయుడు గారే మొదటిసారి ఇజ్రాయెల్ టెక్నాలజీ తోటి డ్రిప్ ఇరిగేషన్ అనే ఒక కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఆ తీసుకొచ్చిన తర్వాత బాగా ఎక్కడ డ్రాట్ ఏరియా ఉందని ఆలోచన చేసి అనంతపురం జిల్లాకి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ తోటి అక్కడ డ్రిప్ ఇరిగేషన్ పెట్టి స్ప్రింక్లర్లు పెట్టి నీటిని పారించి వాళ్ళని ఫస్ట్ వాళ్ళని బయటపడాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజు చేయడం జరిగింది. ఆ రోజు వాళ్ళు అందిపుచ్చుకున్నారు ఆ అవకాశాన్ని. మరి వాళ్ళు చూడుకోండి, అనంతపురంలో ఒక్క ఎకరం పత్తి ఉండదు, ఒక్క ఎకరం మిర్చి కూడా ఉండదు. చస్తే వాళ్ళు పత్తి వేయరు, మిర్చి వేయరు. ఆ రెండు చూస్తే వాళ్ళకి కడుపులో మంట. వాళ్ళన్నీ హార్టికల్చర్స్, టమాటా పండిస్తారు సీజన్ వైడ్గా. ఇప్పుడు జూన్ జూలైలో ఉంది, టమాటా వేస్తారు. టమాటా అయిపోయింది, టమాటాలో నష్టం రాదు, లాభం వస్తే ఆనందమే. టమాటా అయిపోగానే పుచ్చకాయ వేస్తారు. ఇంకా నీళ్లు బాగున్న వాళ్ళు అరటికాయ వేస్తారు. సరే, కూలీలతోటి వ్యవసాయం చేయలేని వాళ్ళు దానిమ్మ వేస్తారు, బత్తాయి వేస్తారు. వీటిలో అంతర పంటలుగా ఏదో వేసి ఇవాళ అనంతపురం రైతులు కోటీశ్వరులు అయ్యారు. మరి పల్నాడు రైతులు ఎలా ఉన్నారు? మన పరిస్థితి అంతే ఉంది. ఎందుకంటే మనం మారాం. నిరుడు ఐదు ఎకరాలు మిరపతోట వేసాం, ఏడు పది ఎకరాలు ఉంటామా పోవటమా తేలుద్దామని ఈ కసిలో ఉన్నాం. కానీ అది మార్చుకోవడానికి మనం ట్రై చేయట్లా. ఆ మార్పు మనలో రానంత కాలం ఈ మారణ హోమం, ఈ ఆత్మహత్యలనే మన ప్రాంతంలో ఆగవు. మరి గత డెబ్బై సంవత్సరాలుగా వరకపుడిశాల వస్తుంది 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 అని చెప్పి నాయకులు చెప్పి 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 మనం విని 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 ఎదురు చూసి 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 కొన్ని ప్రాణాలు గతించిపోయాయి. ప్రస్తుతానికి మన ప్రాణాల కన్నా చూస్తామన్న ఒక ఆశ రేకెత్తించిన నాయకుడు మన ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి గారు.
ఖచ్చితంగా నీళ్లు చూడగలం అనే భరోసా కల్పించిన నాయకుడు, మొదటి నాయకుడు మన ఎమ్మెల్యే గారు. ఎందుకంటే చూసాం మనందరం గతంలో ఎలక్షన్ ముందు ఐదు ప్రొక్లేన్లు పెట్టాడు ఆ మహానుభావుడు. నాలుగు సార్లు శాసనసభ్యుడు ఆయన. ప్రతిసారి చెప్తాడు, ఈసారి నేను వరికపూడిశెల దాటితే నేను రాజకీయాలకి దూరంగా ఉంటానని, నేను అసలు రాజకీయాలకు రాజీనామా చేస్తాను, సన్యాసం తీసుకుంటాను అంటాడు. పాపం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో తీసుకురాలేకపోయాడు. మరి తీసుకురాలేకపోయాడంటే మరి సన్యాసం తీసుకోవాలి కదా, సన్యాసం తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఒక ఐదు ప్రొక్లేన్లు పెట్టి పాపం మన హనుమాపురం తండా ఎస్టీ రైతుల దాంట్లో బూటకప్పు కాలువలు కొట్టించాడు. జనాలు పిచ్చోళ్ళ, గతంలో లాగా పిచ్చోళ్ళ. ఇప్పుడు ఆధునిక టెక్నాలజీ చంద్రబాబు నాయుడు ఎప్పుడో సెల్లు బంధించి పెట్టాడు ఆ టెక్నాలజీని. టెక్నాలజీని వాడారు. అసలు ఇక్కడ పర్మిషన్స్ ఉన్నాయా లేవు అని అన్నీ చూశారు. ఆ బూటకప్పు అది కూడా ఇంకో గమ్మత్తు చూడండి, ఐదు జేసీబీలు ఈరోజు తీశాయి. దానికి ఒక పార్లమెంట్ సభ్యుడు, మరి నీటి శాఖ మంత్రివర్యులు అందరూ వచ్చారు. ఈరోజు ఉదయం ఐదు ప్రక్రియలు తీశాయి, సాయంత్రానికి అవి నాలుగైనాయి, మరుసటి రోజుకు రెండు అయినాయి, మూడో రోజుకు ఒక్కటి ఉంది, నాలుగో రోజు అది కూడా పోయింది. ఏదో బూటకం చేసి గెల మళ్ళీ ఓట్లు దండుకొని ఈ ప్రాంత ప్రజలను మోసం చేసి శాసనసభ్యుడు కావాలని చూశాడు. కానీ ప్రజలు నమ్మలేదు. నమ్మకుండా తెలుగుదేశానికి పట్టం కట్టాలని ఆలోచన చేశారు. జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించారు. గెలిపించాడని చెప్పేసి ఆయన మెదలకుండా ఉండలేదు. ప్రతిదీ మన ముందు చెప్పుకోలేడు. ఈ రాష్ట్రంలో, మన ప్రాంతంలో, మన మండలం జనాలు, మన రా మన రైతులు, మనలో ఒక ఆయన, ఆయన మన ప్రాంతం వాడు, మన పక్క ఊరు ఆయన. చంద్రబాబు నాయుడు గారికి సాష్టాంగంగా రెండు కాళ్ళు పట్టుకొని సార్ నాకు వరకపొడిశాల ఇమ్మని అడిగిన ఏకైక నాయకుడు మన ఎమ్మెల్యే గారు అని కూడా మీకు చెప్తున్నా. ఇవన్నీ మనకు బయట చెప్పరు. నాయకుడు ఎవడు కూడా నేను ఎంత కష్టపడ్డాను దాన్ని తీసుకురావడానికి అని ఎవడు చెప్పడు. ఆయన మాత్రం వాస్తవంగా ఆ పని చేశాడు. చేశాడు కాబట్టే చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్లీగా ఎప్పుడైనా అసలు ఒక మంత్రివర్గ విస్తరణలో మన వరకపూడిశాల రావడం మొదటిసారి చరిత్రలో మొన్ననే జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వెంట నోట వెంట వరకపూడిశాల చేయాలి చేయాలని పదే పదిగా నాలుగైదు సార్లు పేపర్లో రావడం కూడా జరిగింది. దీని అంతటికి సాక్ష్యం మనకి ఫారెస్ట్ పర్మిషన్స్ రావడం జరిగింది. ఫారెస్ట్ పర్మిషన్స్ వచ్చినాయి, ఇది కూడా పూటకమే అనుకున్నారు జనాలు. ఈ రోజు నిజంగా మీరు చూడండి, పోయి హనుమాపురం తండా దగ్గర నుంచి మనకి కేటాయించిన ఫారెస్ట్లో మొత్తం సర్వే జరిగి సర్వే రాళ్ళు పాస్తులు నవ్వు ఈ రోజు పోయి చూసుకున్నా మీకు ఆ పని కనపడతా ఉంది. కాకపోతే మళ్ళీ ఒక చిన్న బ్రేక్ పడింది దీనికి, ఇంకొంచెం లేట్ కావడానికి.
ఇరవై నాలుగు వేల ఐదు వందల ఎకరాల లోపు విస్తీర్ణం ఉంటే దానికి ఎలాంటి సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్స్ అవసరం లేదు. కానీ దీన్ని ఇంతటితోటి ఇరవై నాలుగు ఎకరాలతోటి పరిమితం చేయకూడదని ఎమ్మెల్యే గారు దీన్ని ఎనభై నాలుగు వేల ఎకరాలతోటి మన చుట్టూన్న రైతులను కూడా బాగు చేయాలనే ఒక గొప్ప ఉద్దేశంతో మళ్ళీ సీఎం గారు చెప్పడం జరిగింది. ఎనభై నాలుగు వేల ఎకరాలకు మొత్తం డబ్బులు కేటాయిస్తాను, ఆ ఎనభై వేల నాలుగు ఎకరాలకు పర్మిషన్ తెచ్చుకోమని మళ్ళీ సెంట్రల్కి పర్మిషన్ రాయడం జరిగింది. ఖచ్చితంగా మన పార్లమెంట్ సభ్యులు నాలుగైదు నెలల్లో పర్మిషన్ తీసుకురావడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ అలిసిపోయిన కళ్ళు పోయినాయి, ఉన్న కళ్ళు మనం ఖచ్చితంగా వరగపూడిశాలను చూస్తాం. మన పంట పొలాల్లో కృష్ణమ్మ పరవలు తొక్కుతుందని కూడా ఈ సభ వేదికగా మీ అందరికి తెలియజేస్తున్నాను. మరి ఇందాక చెప్పాను మన ప్రవర్తన మార్చుకోరు అని, మారండి.